ఆఫ్రికా దేశం రవాండా అమ్మాయి. టికెట్ లేకుండా ఫ్లైట్ ఎక్కకుండా బోలెడని దేశాలు చూసామండి. Mexico, Malaysia, Nepal, Japan, Ghana, Afghanistan, ఇలా ఒకటి కాదు రెండు కాదు 70కి పైగా దేశాలు ఒకే చోటు ఉన్నాయి. మొత్తానికి అటు ఇటు అన్నీ తిరిగి మొత్తం అన్నీ చూసేసిన తర్వాత ఇంకక్కడ కనిపించిన విసనకర్రలతో కాసేపు అలా అలా గాలి వేయించుకుంటూ కాఫీ తాగి రిలాక్స్ అయ్యి మళ్ళీ అన్ని ప్లేసెస్ చూడటానికంటూ వెళ్ళాం. ఇంతకీ expo చూడటానికి ఎవరెవరం వెళ్ళామంటే వీళ్ళందరూ మన Telugu ఫ్రెండ్స్. ఇక్కడ ఒక డాబా ఉంటే అక్కడ పైకి వచ్చి చూస్తే చుట్టూ వ్యూ ఎంత బాగుందో. కజకిస్తాన్ నుండి వచ్చిన టూరిస్టులు వీళ్ళు. Welcome to expo 2023 Doha. మొత్తం 10 మంది కలిసి వెళ్ళామండి. అక్కడ ఒక నేపాలీ సెక్యూరిటీ మా అందరినీ చూసి ఏమన్నారో తెలుసా అండి? చాలా చాలా ఆసక్తికరంగా ఉండే ఈ వీడియోను ముందుగా లైక్ చేసేసి మీ వాళ్ళకి షేర్ చేయగలరు. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోదండి ప్లీజ్. మేముంటున్న qatar దేశం రాజధాని దోహాలో ఈ expo ని ఏర్పాటు చేశారండి. మధ్యాహ్నం ఇంచుమించుగా 1 గంట కల్లా ఇక్కడ చేరుకున్నాం. బాగానే చాలా వరకు చూసేయగలమని వచ్చాం, కానీ లోపలికి వెళ్ళిన తర్వాత మాత్రం అర్థమైందండి. ఇదిగోండి ఇక్కడ expo లో పాల్గొంటున్న దేశాల తాలూకా జాతీయ జెండాలు ఎగురుతున్నాయి. ఇలా కాస్త ముందుకు వెళ్తే ఇక్కడ ఇదిగోండి ఇది ఎంట్రన్స్. ఇక్కడైతే టికెట్ తీసుకునే అవసరం లేదండి, అందరికీ ఫ్రీగానే చూడొచ్చు. Welcome to expo 2023 Doha అని ఇంగ్లీష్లోను అరబిక్లోనూ ఉంది. లోపలికి వచ్చేసరికి ఎదురుగా జెండాలు మళ్ళీ ఇక్కడ ఉన్నాయి చూడండి. మేము వెళ్ళిన రోజు ఇక్కడ ఒక బడి నుండి పిల్లలు కూడా వచ్చారండి. ఇక్కడ ఫీల్డ్ ట్రిప్స్ కూడాను తీసుకొస్తుంటారు. ఆఫ్రికన్ సెక్యూరిటీ ఇక్కడ ఎక్కడెక్కడికి వెళ్ళాలి ఏంటనేది చెప్తున్నారు. ఇదిగోండి ఇక్కడ మ్యాప్ ఇక్కడ ఉంది, ఎక్కడ ఉన్నాము, ఎక్కడెక్కడ ఏ ప్లేసెస్ ఉన్నాయనేది ఇక్కడ చక్కగా పెట్టారు. ఎటువైపు ముందు వెళ్దామని అలా చూసుకుంటూ ఒక్కొక్కటి ఇంకా వెళ్తున్నామండి. ఇక్కడ ఈ expo లో 3 జోన్స్ ఉన్నాయండి. ఇంటర్నేషనల్ జోన్, ఫ్యామిలీ జోన్, అలాగే కల్చరల్ జోన్. అంటే 3 పక్క పక్కన కాదండోయ్, చాలా దూరం నడవాలి. ఇక్కడది విజిట్ qatar అని ఇక్కడ హాట్ ఎయిర్ బెలూన్ ఉంది చూడండి. ఇది దాన్ని ఎక్కమంటారా లేదంటారా? ఇక్కడ పెద్దగా 2 డోమ్స్ ఉన్నాయి కదండి, ఒకదాన్ని అయితే మాత్రం మూసేశారు. సరే ఇంకో డోమ్లో ఏముంటుందో చూద్దామని అటువైపు వెళ్ళాము. ఈ డోమ్ అయితే మాత్రం తెరవలేదండి. దగ్గరగా వెళ్ళి చూసాం, అంత గ్లాస్ డోర్ కాబట్టి లోపల చాలా మొక్కలు ఉన్నాయి కనిపించాయి, అరటి చెట్లు కూడా ఉన్నాయి. ఎదురుగా ఉన్న ఈ డోమ్ లోకి వస్తే ఇదిగోండి జపాన్ దేశం గ్రీన్ expo 2027 అని ఇక్కడ బోర్డులు పెట్టారు. ఇదిగోండి ఇక్కడ జపాన్ పెవేలియన్, ఇక్కడ ఇంగ్లీషు జపనీస్ భాషల్లో రాసింది. గుండ్రంగా పెద్ద అద్దంలా కనిపిస్తుంది కదండి, కానీ కాదు. వీళ్ళు ఇక్కడ పువ్వుల్ని మొక్కల్ని చాలా అందంగా అలంకరిస్తుంటారు. మేమైతే సోమవారం వెళ్ళామండి. మంగళవారం నుండి కొత్త ఎగ్జిబిషన్ ఉంటుందని ఇక్కడ బోర్డు పై పెట్టారు చూడండి. జపాన్ ఆడవాళ్ళు ఇక్కడ వీటిని తయారు చేస్తున్నారు. ఇకబెనా అనే కళ ఉంటుంది కదండి వీళ్ళకి. సాధారణంగా జపాన్ వాళ్ళలో ఒబేసిటీ ఉన్న వాళ్ళు అంతగా కనిపించరు కదండి. ఎన్ని భూకంపాలు వచ్చినా, సునామీలు వచ్చినా, ఎంత నష్టం, ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరిగినా కానీ గోడ కొట్టిన బంతిలా మళ్లీ పుంజుకొని దేశాన్ని అభివృద్ధి పదాన్న నడిపిస్తుంటారు కదండి జపాన్ ప్రజలు. గార్డెనింగ్ అంటే ఇష్టమున్న వాళ్ళకి మాత్రం ఇది బాగా నచ్చుతుందండి. ఇక్కడ ఎలా ఏంటనేది కూడా నన్ను వివరించారు చూడండి. పైన ఫొటోస్ ఉన్నాయి చూడండి అక్కడ.
రంగురంగుల పువ్వులను ఎంత అందంగా అమర్చారు చూడండి. ఇలా అమర్చడానికి కూడాను ఏదో అలా ర్యాండమ్‌గా ఒక్కొక్కటి అక్కడక్కడ పెట్టేయకుండాను ప్రతి దానికి ఖచ్చితంగా ఒక లెక్క అనేది ఉంటుందట వీళ్ళకి. చాలా బాగుందండి అసలు ఈ రంగులు చూడండి. ఆ రకరకాలు ఎంత బాగున్నాయి కదా! అలా జపాన్ దేశాన్ని చూసొచ్చిన తర్వాత మళ్ళీ ఇంకా వేరే దేశంకి వెళ్దామని ఇటువైపు వచ్చాం. మేము వెళ్ళింది సోమవారం అని చెప్పాం కదండి. అంటే వర్కింగ్ డే కాబట్టి జనాలైతే ఎక్కువగా లేరు.
శుక్ర శనివారాలు అయితే జనాలు విపరీతంగా ఉంటారు.
ఈ లోపలంతను మనీ ప్లాంట్స్, రకరకాల ఇండోర్ ప్లాంట్స్ అన్నింటిని ఇలా వేలాడదీశారు చూడండి. అరబ్ దేశాల్లో ఎడారి ఉంటుంది కదండి, దాన్ని మొత్తం ఆకుపచ్చగా చేయటం ఎలాగనేది ఇక్కడ వీళ్ళు ఈ స్టాల్లో పెట్టారు. సరిత, అన్నపూర్ణ గారు, నీరజ్ గారు, శారద గారు, భవానీ గారు, శ్యామల గారు, ఉషా, వాణి గారు. ఇప్పుడు welcome to Liberia అని కనిపిస్తుంది కదండి. ఇక్కడికొస్తే ఈ అందమైన పెయింటింగ్ చూడండి. లోపలికి వెళ్ళి చూద్దాం పదండి, వీళ్ళే వస్తువులు పెట్టారు. ఇక్కడ expo కి 70 దేశాల నుండి వచ్చే జనాలు పెట్టారండి స్టాల్స్ అనేవి. ఆయా దేశాల నుండి ఈ expo కోసమని వచ్చారు వీళ్ళు. కొన్ని బ్యాచెస్ లాగా వస్తున్నారు. అంటే కొందరు కొన్నాళ్ళు ఉన్న తర్వాత వెళ్ళిపోతున్నారు, మళ్ళీ ఇంకొక బ్యాచ్ వాళ్ళు వస్తున్నారు. ఇంతకీ ఈ expo అనేది డిసెంబర్ 2023లో మొదలైందండి. ఈ మార్చి 2024 వరకు ఉంటుంది. మన వైపు ఉండే గుడిసె లాంటిది ఇక్కడ. ఈ పళ్ళెంలో పాత చీపురు కట్టలు పెట్టారు, ఎందుకనో మరి. లైబీరియా దేశం చూసిన తర్వాత మళ్ళీ అలా ముందుకు వెళ్తుంటే ఈక్వెడార్ దేశం. ఇక్కడ ప్రతి దేశం తాలూకా స్టాల్స్ ముందు పెద్ద పెద్ద బోర్డుల పైన ఆ దేశం పేరు, ఎక్కడుంది, అక్కడుండే స్పెషాలిటీస్ ఏంటి, దొరికే వస్తువులు, ఉండే జంతువులు, పక్షులు, ఇలా రకరకాల విషయాలన్నింటినీ ఆ బోర్డు పైన రాసి పెట్టారండి. మధ్యాహ్నం భోజనం టైం కాబట్టి ఇక్కడ కొన్ని స్టాల్స్ మూసి ఉన్నాయండి. కొన్నింటిని ఇలా అద్దాల నుండే చూసేసాం. మన వైపు లాగానే ఇక్కడ పురిపాకుల్లాగా వేశారు చూడండి. ఎక్కడ ఈ కార్యక్రమం జరిగినా అన్నపూర్ణ గారు అయితే చాలా యాక్టివ్గా ఫొటోస్ అందరికీ తీస్తుంటారు. మళ్ళీ ఓపిక్గా అందరికీ షేర్ చేస్తుంటారు. ఇదేదో చూడటానికి ఇగ్లూలా ఉంది కదా. ఆర్కిటికా, అంటార్కిటికాలో మంచుతో గుండ్రంగా కడతారు కదండి ఇగ్లూలు, అలా ఉంది కదా. కాకపోతే ఇది చెక్కతో కట్టారు. లోపల పైనంతా రూఫ్ అయితే బాగుంది కదా. లోపల కూడా స్క్రీన్స్ ఉన్నట్లు ఉన్నాయండోయ్. ఇక్కడైతే ఈ స్క్రీన్లో ఏదో డిస్ప్లే అవుతుంది కానీ అంత క్లియర్గా కనిపించలేదు. మనలో చాలామందికి గార్డెనింగ్ అనేది ఒక హాబీ, చాలా ఇష్టం కదండి. మీకు కూడా మొక్కలు పెంచడం అంటే ఇష్టమేనా? ఆఫ్రికా ఖండం తాలూకా దేశం రవాండా దగ్గరికి వచ్చాం. కాఫీ గింజలు, టీ పొడికి ప్రసిద్ధిలా ఉంది రవాండా దేశం. అంతకుముందు అంత ఎక్కువగా ఉండేవారు కాదు కానండి, ఈ మధ్య qatar దేశంలో ఆఫ్రికా దేశం నుండి వచ్చిన వాళ్ళు చాలా మంది ఉంటున్నారండి. సెక్యూరిటీ గార్డులుగా చాలా రకాల ఉద్యోగాలు చేస్తున్నారు. కుర్చీలు, టేబుల్స్ అయితే చాలా బాగున్నాయి కదా. ఇలాంటి చల్లటి పందిరి కింద వేసవికాలం కూర్చుంటే ఎంత బాగుంటుంది కదా. ఈ బయట నుంచి కూడాను ఈ బిల్డింగ్ అయితే బాగుంది. రవండా కాఫీ అని ఉంది. ఇక్కడికి లోపలికి వెళ్ళి చూద్దాం. సెకండ్ సన్ రైజ్ అని ఉందండి.
రవాండా దేశాన్ని the land of a thousand hills అని పిలుస్తారట. రవాండా దేశం వాళ్ళు బయట కూర్చున్నారు చూడండి. లోపలికి రాగానే మంచి కాఫీ వాసన వస్తుంది. కొంతమందికి పొద్దున్న లేవగానే కాఫీ కడుపులో పడకపోతే ఇంకా అసలు రోజు మొదలవ్వదు కదా. చాలామందికి టీ తాగకపోతే ఇంకా అసలు ఎక్కడ లేని తలనొప్పి, చిరాకు, కోపం లాంటివి కూడా వచ్చేస్తుంటాయి. ఆ దేశంలో ఏ ఏ వస్తువులు బాగా అక్కడ ఫేమస్ అనేది ఇక్కడ డిస్ప్లే చేశారు. ఇటుపక్క అయితే కాఫీ తయారు చేసే మెషిన్ కూడా ఉంది చూడండి. అన్నల్లో కాఫీ గింజలు ఉన్నాయి. మేము ఇంతకుముందు కర్ణాటక రాష్ట్రంలోని కూర్గ్కు వెళ్ళినప్పుడు చాలా కాఫీ తోటలను చూసామండి. కాఫీ గింజల్లో కూడా రకరకాలు ఉన్నాయి. వీడియోస్ను డిస్క్రిప్షన్ బాక్స్లో పెడతాను, తప్పకుండా చూడండి. ఈ ఆఫ్రికన్ బొమ్మలు చూడండి. ఆఫ్రికన్ బార్బీ అని వచ్చేమో, ఎన్ని పిలకలు వేసుకున్నాయి చూడండి. కాళ్ళకి సాక్సులు కూడా వేశారండోయ్. చెక్కతో చేసిన బొమ్మలు కూడా ఉన్నాయి. గుమ్మడికాయతో దప్పలం కూర చేసుకుంటాం, గుమ్మడి గింజలు తింటాం. కానీ ఇక్కడ గుమ్మడి గింజలతో చేసిన నూనె కూడా ఉంది, పంప్కిన్ సీడ్ ఆయిల్. చిన్న చిన్న పూసలతో తయారు చేసిన ఈ దండల్ని చూడండి, చాలా బాగున్నాయి కదా. రవాండా దేశంలో తయారయ్యే పూసల దండలు, కాఫీ గింజలు, బొమ్మలు ఇలా రకరకాలు ఇక్కడ తెచ్చి అమ్ముతున్నారు. కాఫీ గింజలు ఇలా ఉంటాయి చూడండి.
Oh, we do have Rwanda coffee. All yeah, no, we do have.
But this is good for milk coffee machine.
Rwanda దేశంలో వాళ్ళ దేశం భాషలతో పాటు ఫ్రెంచ్, ఇంగ్లీష్ కూడా మాట్లాడగలరు. దేశం అమ్మాయి తన పేరు చెప్తుంది.
My name is Beza. I'm from Rwanda. Here we are in Rwanda Pavilion.
ఇక్కడున్న చెవిరింగులపై ఆఫ్రికా అమ్మాయిల బొమ్మలు కూడా ఉన్నాయి. గవ్వలతో చేసిన ఇయర్ రింగ్స్ ఉన్నాయి. మంచి కాఫీ వాసన వస్తుంది కదా అని కాఫీ ఆర్డర్ ఇచ్చారు. కాఫీ కప్లో వేసిన తర్వాత దానిపైన క్రీమ్తో డిజైన్స్ వేశారు. చల్లటి వాతావరణంలో వేడివేడిగా కాఫీ తాగితే భలే ఉంటుంది కదా. నేనైతే తాగలేదు. ఇక్కడ విసనకర్రలు కూడా ఉన్నాయండి. ఇలా ఫోల్డ్ చేసుకోవచ్చు. వాటిని ఒకసారి విప్పి కాసేపు అలాగా విసురుకొని ఫోటోలు వీడియోలు తీసేసుకున్న తర్వాత మళ్ళీ అక్కడ పెట్టేశాం. ఇక్కడ ఎవరెవరికి ఏ ఐటమ్స్ కావాలనేది కొనుక్కున్నారు. ఇక్కడ అన్ని షాపుల్లోనూ ఖరీదు కాస్త ఎక్కువ అనిపిస్తుంది. అంటే ఇంకా మరి వాళ్ళ దేశం నుండి ఇన్ని ఐటమ్స్ని తీసుకొచ్చి ఇక్కడ డిస్ప్లే చేసి అమ్ముతున్నారంటే వాళ్ళకి ఆ మాత్రమేనన్ను లాభం ఉండాలి కదండి. ఇక్కడ 70కి పైగా దేశాల తాలూకా స్టాల్స్ ఉన్నా కానీ ఏ రెండు కూడాను ఒకేలా లేవండి. ఏ దేశం తాలూకా దానికే ప్రత్యేకంగా ఉంది. మామూలుగా అయితే qatar దేశంలో నవంబర్, డిసెంబర్, జనవరి నెలల్లో బాగా చలిగా ఉంటుంది. ఇంట్లో కూడాను స్వెటర్స్ వేసుకోవాల్సి వస్తుంది. ఈ సంవత్సరం అయితే నవంబర్, డిసెంబర్లో అంత చలి లేదు, కానీ జనవరి నుండి బాగా చలి మొదలైందండి. మార్చి వచ్చేసినా కానీ ఇంకా చలిగానే ఉంది. అందుకని ఇంత ధైర్యంగా రోజంతా తిరిగేస్తున్నాం. ఇక్కడ ఆర్చ్లా పెట్టి దాని పైనంతను మొక్కలు పెట్టారు. ఉషా పల్లవి అక్కడ ఫోటో తీసుకుంది. మళ్ళీ ఇక్కడ ఒక రిచ్ పూర్ గుడిసె.
ఇక్కడ నేలపైన చిన్న చిన్న మొక్కలు ఉన్నాయి కదా, కొందరేమో కాలీఫ్లవర్ అని, కాదు క్యాబేజ్ అని కొందరు. మొత్తానికి అలా చూసుకుంటూ వెళ్తే కాలీఫ్లవర్స్ ఉన్నాయి చూడండి. ఇక్కడ కాలీఫ్లవర్స్ బాగా ముద్దుగా దగ్గరగా ఉంటాయి, పురుగులైతే ఉండవు. కొంచెం ధైర్యంగానే కట్ చేయొచ్చు, అలాగే వండుకొని తినొచ్చు కూడా. ఇక్కడ ఇంకొక దేశం తాలూకా స్టాల్స్ అయితే ఎదురెదురుగా ఉన్నాయి, కానీ వీటి లోపలికి వెళ్ళలేదు. ఇంకాస్త ముందుకు నడిస్తే ఇక్కడ నేపాల్ దేశం తాలూకా స్టాల్ ఉంది. నేపాల్ అనేసరికి ఇంట్లో ఇల్లాలు వంటింట్లో ప్రియురాలు సినిమా ఏమైనా గుర్తొస్తుంది ఏంటండి? సాగర్ మాతా సిల్క్స్ అని నేపాల్ దేశంలో తయారైన బట్టలను తీసుకొచ్చారు. బుద్ధం శరణం గచ్చామి, బుద్ధుడి విగ్రహం ఎంత ప్రశాంతంగా ఉంది చూడండి. ఈ స్టాల్లో నుండి జనపనార అదే జూట్తో తయారు చేసిన బ్యాగులు ఉన్నాయి, చెప్పులు కూడా ఉన్నాయండి. అలాగే మసాలా పౌడర్లు, టీ పౌడర్లు, ఇంకా చాలా రకాల ఐటమ్స్ ఉన్నాయండి. నిజానికి ఇలాగా ఒక్కొక్క స్టాల్లోకి వెళ్ళిన తర్వాత ఒక్కొక్క వస్తువుని చూసుకుంటూ వాటి రేట్ ఎంత అడుగుతూ వాటి గురించి డీటెయిల్స్ అన్నీ కనుక్కుంటూ వెళ్తుంటే అసలు ఎన్ని రోజులైనా ఈ ఎక్స్పోలని ఈ స్టాల్స్ అన్ని చూడలేమండి. అంత పెద్దది, అన్ని వస్తువులు అయితే ఉన్నాయి. నేపాల్ దేశంలో తయారైన షూస్ ఇక్కడ డిస్ప్లేలో పెట్టారు. నల్ల యాలక్కాయలు ఇక్కడ ప్యాకెట్లో ఉన్నాయి. ఆయుర్వేదిక్ టూత్ పేస్ట్లు కూడా ఉన్నాయి. కొన్ని దేశాల వాళ్ళని చూడగానే వీళ్ళు ఫలానా దేశం అయ్యుండొచ్చు అనుకుంటాం కదండి. అమ్మాయి నేపాలీ అమ్మాయి. జూట్తో తయారు చేసిన చెప్పులు ఇవి. అలాగే పిల్లల కోసం బ్యాగ్లు, బ్యాక్ ప్యాక్స్ అని వేరే దేశాల స్టాల్స్ కూడా చూసాం కానండి, అన్ని దేశాలు ఒకే వీడియోలో పెట్టేస్తే బాగా పెద్దదైపోతుంది, మళ్ళీ మీకు బోర్ కొడుతుందేమోనని ఈ వీడియోలను రెండుగా కట్ చేసి పార్ట్ 1, పార్ట్ 2గా రెండు వీడియోలు పెడుతున్నానండి. ఈ మధ్య qatar దేశంలో ఎక్కడ ఏ ప్రోగ్రాంకి వెళ్ళినా చాలా జనాలు ఉంటున్నారు. కానీ ఇది వర్కింగ్ డే కాబట్టి జనాలు అయితే ఇక్కడ కనిపించపోయేసరికి ఏదో లోటుగా ఉంది. అదేమో మెక్సికో దేశం తాలూకా స్టాల్, కాకపోతే లోపలికి వెళ్ళలేదు. మొక్కల్ని ఒక వరుసలో నాటిన తర్వాత అక్కడ ఒక పైప్ కూడా పెట్టారు. వాటికి చిన్న చిన్న హోల్స్ చేసి టైమర్ ఆన్ చేస్తే ఆ పర్టికులర్ టైంలోని ఆ నీళ్లు వస్తుంటాయి మొక్కలకి. మెక్సికో దేశం తర్వాత మలేషియా దేశం అండి ఇక్కడ పెట్టారు. మేము వెళ్ళిన రోజు కువైట్ దేశం తాలూకా నేషనల్ డే. కువైట్ దేశం స్టాల్కి వెళ్తే స్వీట్స్, చాక్లెట్స్ ఇచ్చారు. మేము ఇందాక లోపలికి వచ్చినప్పుడు వచ్చిన స్కూల్ పిల్లలు వస్తారని వెయిట్ చేస్తున్నారు. ఈ స్టాల్ ఏమో అల్జీరియా దేశం తాలూకా స్టాల్. ఈ అమ్మాయి అయితే చాలా ఫ్రెండ్లీగా ఉందండి. ఆ light blue colour flower vase అయితే దానిపైన బంగారంతో చేసిన డిజైన్ వేశారంట. ఎంత పెద్ద పెద్ద కంచాలో 10 మంది చుట్టూ కూర్చుని తినేయవచ్చు కదా. డి స్టైల్ క్లాత్ తో తయారు చేసిన టేబుల్ ల్యాంప్స్ ఉన్నాయి. ఇక్కడ ఈ అమ్మాయి అయితే ముగ్గురికి చిన్న గిఫ్ట్ లాంటివి ఇచ్చిందండి. ప్రియా మరుసటి రోజే వెళ్ళిపోతున్నానని చెప్పింది. తర్వాత ఇంకొక వేరే వాళ్ళు వస్తారట ఇక్కడ ఈ స్టాల్ దగ్గరికి. అద్దం చుట్టూను కూడాను క్లాత్ పెట్టి కుట్టారు చూడండి, ఇది కూడా బాగుంది కదా. అక్కడ దేశం నుండి తీసుకొచ్చిన యాపిల్స్, ఆరెంజ్లు కూడాను అమ్ముతున్నారు. చిన్న స్టూల్ ఇది. మొత్తానికి హాట్ ఎయిర్ బెలూన్ దగ్గరికి వచ్చామండి. ఎక్కుదామని నేను అనుకున్నాం, కానీ గాలి ఎక్కువగా ఉంది కాబట్టి 4-5 రోజులు పోయిన తర్వాతే హాట్ ఎయిర్ బెలూన్ని స్టార్ట్ చేస్తామని చెప్పారు వాళ్ళు.
ఈ expo లో ఎక్కడ పడితే అక్కడ ఇలాంటి బోర్డ్స్ ఉన్నాయండి. మనం ఎక్కడున్నాము, ఎటువైపు వెళ్ళాలంటే ఏం డైరెక్షన్ తెలియచేయడానికి అంటూ ఉన్నాయి బాగా. అలాగే ఇక్కడున్న వాలంటీర్స్ స్టాఫ్ను కూడాను ఎటువైపైనా వెళ్ళాలని అడుగుతుంటే వాళ్ళు కూడా ఫ్రెండ్లీగా చెప్తున్నారు. 10 మంది ఉన్నాం కాబట్టి దశావతారాలని సెక్యూరిటీ అన్నారండి. ఆ నేపాలీ సెక్యూరిటీ మన సినిమాలు అయితే చాలా ఇష్టంగా చూస్తుంటారట. చాలా పేర్లు కూడా చెప్పారు. ఇన్ని దేశాల స్టాల్స్ పెట్టడం అంటే అంత చిన్న విషయం కాదు కదండి. దానికోసం ఎంతో ముందుగానే ప్లాన్ చేసుకోవాలి, బోల్డెన్ని డబ్బులు ఖర్చు పెట్టాలి. పిల్లలకు ఇలాంటి వాటిని చూపించడం వల్ల ఏ ఏ దేశాల్లో జనాలు ఎలా ఉంటారు, సంస్కృతి ఏంటనేది తెలుస్తుంది. ఇంకా చాలా దేశాలు ఉన్నాయండో, కాకపోతే అది పార్ట్ 2 వీడియోలోని పెడతాను, తప్పకుండా చూడండి. ఎంతో ఆసక్తికరమైన వీడియోస్ కోసం మన Madhavi muchatlu ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయగలరు. బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం వల్ల నేను కొత్త వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. మీరు ఆ వీడియోని చూసి ఆనందించవచ్చు. అలాగే వీడియోను లైక్ చేసి మీ వాళ్ళకి షేర్ చేస్తే మన ఛానల్ గురించి చాలామందికి తెలుస్తుంది కదా. మీరందరూ ఎప్పుడు బాగుండాలి.